ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క వాక్య ధ్యానము కొరకు పేతురు రాసిన మొదటి పత్రికను ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. నాలుగు పన్నెండు వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది. ప్రియులారా అని పేతురు విశ్వాసులైన ప్రియులకు రాస్తూ ఉన్నాడు. మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను. అక్కడ ఉన్నది ఎవరు అని ఆలోచన చేసినప్పుడు విశ్వాసులు, క్రీస్తు ప్రభువులో నాటబడిన వారై దేవుని యొక్క పరిచర్యలో పేతురుతో ఎంతో బాధ్యతగా పనిచేస్తున్న వారే. వారికి ఎటువంటివి ఎదురైనవి? అగ్ని వంటి మహాశ్రమ ఎదురైంది. ఈ యొక్క అగ్ని వంటి మహాశ్రమ ఎక్కడ ఎదురైంది అని ఆలోచన చేసినప్పుడు అది వారి సంఘంలో అవ్వచ్చు, వారి చుట్టూ ఉన్న ప్రజలతోనే అవ్వచ్చు, అక్కడున్న మత ప్రవిష్టులతోనే అవ్వచ్చు, ఎవరితోనైనా అవ్వచ్చు. శ్రమ ఎక్కడి నుంచి వచ్చింది అని కాదు, కానీ ఆ శ్రమ అగ్ని వంటి శ్రమ, ఆ శరీర రీతిగా శరీరమునకు కలగచేస్తున్న శ్రమల, కుటుంబమునకు కలగచేస్తున్న శ్రమల, ఆత్మీయ జీవితములో ఎదుగుతూ ఉన్న ఆత్మకు అంతరాయము కలిగిస్తూ ఉన్న శ్రమల, ఎటువంటి శ్రమలు అని విశ్వాసి అర్థం చేసుకోవాలి. మనకు నిత్యము శ్రమలు ఎటువంటివి ఎదురవుతాయి అనగా మన హృదయంలో ఉన్న శాంతి, మన హృదయంలో నెమ్మది, మన హృదయంలో ఉన్న ఆ ప్రభు యొక్క నివాసమును డిస్టర్బ్ చేసేవే ఎక్కువగా ఎదురు అవుతున్నాయి విశ్వాసికి. మన మనలను కలత చెందించాలనే, మనము విశ్వాసములో సాగిపోకూడదని, ప్రార్థనలో లోతుగా వెళ్ళకూడదు అని, వాక్య ధ్యానములో ముందుకు సాగకూడదనే అవాంతరాలు, సహవాసముకు ముందంజ వేయకూడదని అవాంతరాలు కుటుంబములో బిడ్డల మధ్య, భర్త మధ్య, భార్య మధ్య అర్థం చేసుకునే అవకాశము పోగొట్టుటే అపవాది యొక్క తంత్రం. కాబట్టి ఈ మహాశ్రమలు అగ్నితో పోలుస్తూ ఉన్నాడు. అంటే కాల్చివేస్తాయి మన ఆత్మను, మన మనస్సును కాల్చివేస్తూ ఉంటాయి. అవి మంట సెగకు మండుతూ ఉంటాయి, శరీరానికి కాలుస్తూ ఉంటాయి, కుటుంబానికి కాలుస్తూ ఉంటాయి. వేదన, డిస్టర్బెన్స్, రెస్ట్లెస్నెస్, అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఇది మానవ జీవితములో విశ్వాస ఎదుర్కొంటూ ఉన్న శ్రమలు. అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించున్నట్లు ఆశ్చర్యపడవద్దు. ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు ప్రవీణ్ ప్ర పగడాల భక్తుడు తన యొక్క పరిచర్యలో ఎదురైన శ్రమ, ముందుగానే తనకు కలిగిన థ్రెట్స్, తను గ్రహించిన ఆ యొక్క అగ్ని వంటి శ్రమ ఎదుర్కొన్నాడు. ఆ యొక్క శ్రమలలో కూడా ఏ మాత్రం కూడా వెనక వేయకుండా ముందంజే వేసి దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క సువార్తలో తన మీద ఆధారపడుతున్న వారిని ఏమాత్రము కూడా చిన్న చూపు చూడకుండా వారిని ముందుకు నడిపించుటలోను ప్రోత్సాహపరచుటలోను తన పాత్ర ఎంతగానో ప్రాముఖ్యముగా నెరవేర్చి ఉన్నది. అందువల్ల తన ప్రయాస ఎరిగినవాడు, తనకు కలిగిన శ్రమను గుర్తించినవాడు, తనకు ప్రమాదమును కూడా గుర్తించుకున్నవాడే. అయినప్పటికీ తనకున్నది కొద్దిగే సమయము అని ఎరిగి, అది మహాశ్రమ, అగ్ని వంటి శ్రమ అని ఎరిగి కూడా ఆశ్చర్యపడలేదు, ముందుకు దూసుకునే వెళ్ళి ఉన్నాడు.
ప్రభు యొక్క ప్రియమైన శిష్యులందరూ కూడా అంతే. వారు ప్రాణములను లెక్క చేయలేదు. శ్రమలు, హింసలు, వేదనలు, నిందలు, అవమానాలు, వెలివేతలు, చెరలు ఏమాత్రము కూడా అవి అగ్ని వంటి శ్రమలు అని, అవి మహాశ్రమ అని, అది మాకే ఎందుకు సంభవించాలి అని కానీ ప్రశ్నించకుండా ప్రతి శ్రమలో కూడా ఓర్పుతో, సహనముతో వారి సాక్ష్యాన్ని నిలబెట్టుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Beloved, think it not strange concerning the fiery trial which is to try you, as though some strange thing happened unto you. ఈ యొక్క సంఘపు పునాదులే రక్తం మడుగులలో తడిచి కట్టబడినాయి. ఆలోచన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభు తను పరిచయ పరిచర్యకు రాకమునుపే ఎంతోమంది భక్తులు, ప్రవక్తలు వారి యొక్క ప్రాణ త్యాగము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఆలోచన చేద్దాము. ప్రభుతో పరిచర్యలో సాగుతూ ఉంటుండగా యోహాను భక్తుడు శిరచ్ఛేదము చేయబడ్డాడు. చెరలో వేయించినాక శిరచ్ఛేదమైంది. ఎందుకు? పాపమును, హేరోదు రాజు చేస్తున్న పాపమును ఖండించినందుకు. ఆ మహాసభ ఎదుట తను ధైర్యముగా వెళ్ళి తన యొక్క అక్రమ కార్యమును గద్దించినందుకు. ఈ రోజున ఆలోచన చేయాల్సిన విషయం. మరి ఒక శిష్యుడు యాకోబు భక్తుడు కూడా ఖండించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు పరిచర్యలోనే సాగిపోతున్న బిడ్డలే. ఆ ప్రభు తన యొక్క పరిచర్యలో ముప్పై మూడున్నర సంవత్సరాలు అలు పెరగనివి ఆ యొక్క సువార్త పరిచర్య, స్వస్థత కార్యములు చేస్తూ, సూచనలతో దేవుని యొక్క పరలోక మర్మములను బోధించుచు, మానక దేవాలయములు బోధించుచు ఉన్న ప్రభువుకి మహాశ్రమ వచ్చింది, అగ్ని లాంటి పరీక్ష.
తన యొక్క ప్రియులే, రక్త సంబంధులే, మత పెద్దలే, ప్రధాన యాజకులే, లేవీయులే, పరిసయ్యులే, సద్దూకయ్యులే, యూదులే, మత ఛాందసవాదులే ప్రభువుకు సిలువేయమన్నారు. నా ప్రియులరా, వారి కేకలే గెలిచినాయి. అవును, ప్రభు యొక్క స్వరం అయితే ఒక్కటే ఉండింది, కానీ చుట్టూ ఉన్న వారి కేకలు గెలిచాయి. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు తన ప్రాణముని లోకంలో పెట్టిన తర్వాత ఆయన బోధించిన బోధలు, ఆయన చెప్పిన ఆజ్ఞను నెరవేర్చడానికి బయలుదేరిన ఆ యొక్క వీరాధి వీరులు అయిన శిష్యులు నడుం బిగించి ఉన్నారు. ఇది నాన్న ప్రపంచ జనాభాలో ఎంతమంది ప్రాణత్యాగం చేశారు, ఎంతమంది సువార్త కొరకు వారు అల్లు పెరగని పోరాటములో సాగిపోయారు. వారి రక్తపు మడుగులు తడిచి ముద్దయిపోయాయి. వారి యొక్క ఎముకలు ఇంకా సాక్ష్యముగానే నిలబడి ఉన్నాయి భూమి లోపల. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క పిలుపుకు లోబడిన వారు, దేవుని యొక్క కమిషన్ ఇచ్చిన పనిని మొదలు పెట్టిన వారు, చేపట్టిన వారు, కొనసాగించిన వారు, తుది వరకు వారు కడముట్టించిన వారు ఎంతో మంది ఉన్నారు. శ్రమలలో వారు అలు పెరగక ముందుకు సాగి ఉన్నారు. ఒకటో పేతురు నాలుగు పదమూడులో క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తమే ఈ శ్రమలు మీకు కలిగినాయి. ఈ అగ్ని వంటి మహాశ్రమ క్రీస్తు ప్రభు బయలుపరచబడినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము ఈ భాగ్యము మీకు ప్రభు ఇచ్చి ఉంటున్నాడు. క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించండి. క్రీస్తుతో కలిసి శ్రమపడినంతగా, క్రీస్తుతోటి వారసులు అయినాము అన్నంతగా సంతోషించుడి. క్రీస్తుతో కూడా శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. హల్లెలూయా. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. దేవుని యొక్క పరిచర్య కొరక ఎంపిక చేయబడుట, ఆ ఎంపికలో కొనసాగుట, కడముట్టించుట, క్రీస్తు తోడి వారసుడుగా నిలబడుట ఎంత ప్రాముఖ్యమైన పిలుపిది, ఎంత ఔన్నత్యమైన పిలుపు, ఎంత అద్భుతమైన ప్రణాళిక. అటువంటి భక్తులు ప్రభు రాసిన ఆ యొక్క ప్రణాళికను నెరవేర్చుచూ ఉన్నారో వర్ణింప అలవి కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన ఈ యొక్క భాగ్యము. అందువల్ల రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పదిహేడులో మనము పిల్లలమైతే వారసులము. యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తే, నమ్మి బాప్తీసం పొందితే మనము దేవుని పిల్లలం అవుతాము. అప్పుడు మనకేమి లాభం కలిగింది? వారసత్వం, పరలోక రాజ్యములో వారసత్వం. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. కానీ క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు, క్రీస్తుతో కూడా ఎక్కడ? పరలోకములో, పరలోకములో ఆ మహామహిమలో వసించుచున్న ప్రభు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్న ప్రభు మహామహిమలో ఉన్నాడు. ఆ మహిమలో, ఆ మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. హల్లెలూయా. పౌలు భక్తుడు, పదకొండు మంది శిష్యులు, పౌలు, సీలలు, ఇంకా ఎంతో మంది భక్తులు ప్రభుతో కూడా శ్రమపడ్డారు. ప్రభుతో శ్రమపడినందువల్ల వారికి క్రీస్తు తోడి వారసులు అని పిలుచుటకు గొప్ప భాగ్యము దొరికింది. And if children, then heirs, heirs of God, and God they called as a joint heirs, joint heirs with Christ, if so be that we suffer with him. Hallelujah. That we may be also glorified together with Christ. <laughs> Wonderful, wonderful privilege. ఎందుకు ఎందుకు అనగా, for I reckon that the sufferings of this present time are not worthy to be compared with the glory which shall be revealed in us. The glory is going to be revealed before us in future.
And we cannot compare these trials and temptations, sufferings with the the glorious, glorious uh, presence of the Lord is going to be appear before us. అందువల్ల అందువల్ల అది మనము గుర్తెరిగితే ఈ శ్రమలలో ఏమాత్రము కూడా ఇక మహాశ్రమలు అని, నాకే కలిగినయా అని, ఏదో నాకు సంభవించింది అని అనవలసిన అవసరం ఉండదు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని యొక్క ఆత్మ, ఒకటో పేతురు నాలుగు పద్నాలుగు, మీ మీద నిలుచుచూ ఉన్నాడు. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలు అయిన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ దేవుడు మీ లోపల వసించుచూ ఉన్నాడు. మీరు శ్రమలు అనుభవించుచూ ఉన్నప్పుడు, మీరు నిందలు అనుభవిస్తూ ఉన్నప్పుడు, మీరు గాయపరచబడుతూ ఉన్నప్పుడు, మీ లోపల ఆత్మ రూపి అయి ఆయన వసించుచూ ఉన్నాడు. అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. కనుక మీరు ధన్యులు. అనగా ఇప్పుడు విశ్వాసులకు కలుగుతున్న శ్రమలు, నిందలు, అవమానాలు, గాయాలు ఇవన్నీ కూడా యేసు క్రీస్తు ప్రభువే భరిస్తూ ఉన్నాడు మనలో ఉండి. హల్లెలూయా. మీరు హింసించుచూ ఉన్నది ఆ వ్యక్తిని కాదు, కానీ ఆ యొక్క విశ్వాసిని కాదు, ఆ భక్తుని కాదు, కానీ వారి లోపల నివసించుచున్న దేవాది దేవుణ్ణి, మీ సృష్టికర్తను, మీకు ప్రాణము పెట్టి ఊపిరిపోసి మిమ్మల్ని ఆయన రూపమిచ్చి స్వరూపమిచ్చిన ఆ దేవాది దేవుని హింసించుచూ ఉన్నారు అని గ్రహించాలి అని మనవి చేయుచూ ఉన్నాను. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని యొక్క ఆత్మ మీ మీద నిలుచుచూ ఉన్నాడు.
అందువల్ల దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి. ప్రభువా, ఈ నింద పాలైనందుకు, ఈ శ్రమ అనుభవిస్తూ ఉన్నందుకు, ఈ వేదన నాకు ఎదురైనందుకు, ఈ హింసాకాండ నా మీద జరుగుతూ ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభు. నాలో నీవున్నావు, నీవు నాతో ఈ శ్రమలు భరిస్తున్నావు అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈ రోజున ఇట్టి భాగ్యం ప్రభు క్రైస్తవులకు ఈ దినాల్లో నిందలు, అవమానాలు, హింసలు వస్తూ ఉన్నందుకు దేవునికి స్తుతులు చెల్లించుచు, అట్టి శ్రమలు కలిగించుచు ఉన్న వారి యొక్క రక్షణ నిమిత్తమై వేదనతో మూలుగులతో మొర్రపెట్టుకుందాం. వారితో ప్రభు మాట్లాడలాగున, వారిని ప్రభు రక్షించులాగున ప్రార్థిద్దాం. శ్రమ ఓర్పు, ఓర్పు నిరీక్షణ కలగచేయును కాబట్టి ఎదురు చూపుతో ముందుకు సాగిపోదాం. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనకు కలుగు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. అట్టి కృప దేవుని యొక్క బిడ్డలందరికీ అనుగ్రహించునుగాక. హింసించుచున్న వారితో ప్రభు మాట్లాడునుగాక, వారిని రక్షించునుగాక. ఈరోజున ప్రార్థన చేద్దాం. మహాఘనత వహించిన ప్రభు, కరుణా సంపన్నుడా క్రీస్తు ప్రభువా, శ్రమలు అనుభవించడానికి, వేదనలు అనుభవించడానికి మాకు శక్తి సామర్థ్యత అనుగ్రహించండి. అయ్యా, హింసించుచూ ఉన్నవారు, నిందలు అవమానాలు కలగచేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారితో మీరు మాట్లాడండి, వారి ఆత్మలు రక్షించండి. నాయన నిబ్బరము కలిగి మీరు ప్రత్యక్షం అవ్వబోతూ ఉన్నప్పుడు మాకు మీరు ఇవ్వబోతున్న మహా సంతోషము ఈ శ్రమల ముందు ఎన్న తగినవి కావు అన్న గొప్ప నిరీక్షణతో నీ భక్తులు ప్రియులు సాగిపోవడానికి కృప దయచేయమని ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ నీ సహాయము మెండుగా ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.